ఇప్పుడు మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. బాహుబలి అలాగే ట్రిపుల్ ఆర్ సినిమాలతోటి ఉత్తమ ఫైట్ మాస్టర్గా నేషనల్ అవార్డు సంపాదించినటువంటి ఒక గొప్ప కళాకారుడు, గొప్ప fight master King Solomon. So రీ రీసెంట్గా ఆయన ఫైట్స్ సమకూర్చినటువంటి కల్కి two eight nine eight A D ఎంత పెద్ద హిట్ అయిందో, అందులో అమితాబ్ బచ్చన్ గారి చేత అలాగే ప్రభాస్ చేత వాళ్ళిద్దరి కాంబినేషన్లో చేసినటువంటి యాక్షన్ ఎపిసోడ్లు ఎంత బాగా ప్రేక్షకులను ఆకట్టుకున్నాయో మనందరికీ తెలుసు. సో వాటి వెనుక ఉన్న వ్యక్తి ఇప్పుడు మన ముందున్నారు. చెప్పాలంటే మీడియాకి ఇస్తున్నటువంటి ఇది ఆయన మొట్టమొదటి ఇంటర్వ్యూ కావటం మనకి మన ఛానల్కి ఒక గర్వకారణంగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు సో కల్కి అనుభవాలని అలాగే ఆయన జర్నీ ఒక చిన్న ఫైటర్ నుంచి ఎలా మొదలయ్యి సో ఈ స్థాయి దాకా వచ్చింది, ఈ క్రమంలో సో ఆయనకి తారసపడ్డ వ్యక్తులు, ఆయనకి ఎదురైనటువంటి అనుభవాలు మనతో షేర్ చేసుకోబోతున్నారు. నమస్తే మాస్టర్, thank you so much.
నమస్తే అండి. Thank you sir.
So నాకు ఇచ్చిన మాట ప్రకారం సో ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు, మొట్టమొదటి ఇంటర్వ్యూని నాకు ఇవ్వబోతున్నందుకు, ఇస్తున్నందుకు many many thanks.
Thank you sir.
So కల్కి అనేది అంటే మీరు ఆల్రెడీ కింగ్ సాల్మన్ అనే పేరు బాగా బాహుబలి సిరీస్ నుంచి ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ తోటి బాగా పాపులర్ అయింది. కానీ కింగ్ సాల్మన్ ఎలా ఉంటాడు అనేది చాలామందికి తెలియదు అప్పుడు. సో కల్కి తర్వాత కల్కి ఆ ఫైట్స్ మీరు రూపొందించిన విధానం ఎలా చేశారు అమితాబ్ బచ్చన్ తోటి అలాగే ప్రభాస్ తోటి అని చెప్పేసి మీరు ఏదైతే ఒక వీడియో రిలీజ్ చేశారో, ఓహో ఈయన కింగ్ సాల్మను అని ఎక్కువ మందికి ఆ రోజు, అంటే యాక్చువల్గా మీరు ఆ రోజు అవార్డు తీసుకున్నప్పుడే కేవలం ఆ ఇమేజెస్ మాత్రమే చూశారు అప్పుడు ఎక్కువ మంది.
లేదు, బాహుబలి టూలో I already expose through Rajamouli sir.
ఎలా అంతే. కాకపోతే మీరు మీడియా ముందుకు ఎప్పుడు రాలేదు, అది నేను అనేది.
ఆ రోజే
ఎక్స్పోజ్ కావటం అంటే మీడియా ముందుకు వస్తేనే కదా మాకు.
I'm not interested.
అదే
సో ఫస్టే రాజమౌళి సార్తోనే I expose. Baahubali టూలో మనం
పరిచయం చేశాడు ఆయన.
డైరెక్ట్ గారు పరిచయం చేశారు.
సో ఈయన కింగ్ సాల్మన్ అని చెప్పేసి. సో మీ పేరు చూస్తేనే కింగ్ సాల్మన్ ఏంద్రా బాబు అన్నట్టు. కింగ్ అని ఎందుకు పెట్టుకున్నారు? యాక్చువల్గా మీ పేరులో అది లేదు కదా, అంటే తెలుగు ఉంది, దాన్ని ఇంగ్లీష్ చేసుకున్నారు అంతేనా?
లేదు సార్, సోల్మన్ రాజు మూవీలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక టైటిల్ పెట్టాలంటే ఏదైనా స్పెషల్ కావాలి కదా.
అవును అవును, అటెన్షన్ ఉండాలి కదా.
ఇప్పుడు ఫైట్ మాస్టర్ అంటే ఇప్పుడు కుంఫు మాస్టర్ అని, లేకపోతే డ్రాగన్, లేదా ఏదో క్యాప్షన్ ఉంటుంది కదా.
అవును, అందరికి ఉంది ఉంటుంది అలా పెట్టుకున్నారు. అవును,
దాన్ని ఆలోచించినప్పుడు మన రాజమౌళి సారు ఒకరోజు సెట్లో అంటే మాస్టర్ నీ పేరు ఎలా వేయాలి అని డిస్కషన్ వస్తున్నప్పుడు
బాహుబలికేనా ఫస్ట్ పార్ట్కే?
నాకు ఫస్టే అసలు నాకు లైఫ్ ఇచ్చిందే సార్ కదా, రాజమౌళి సార్ కదా.
అదే.
దేనికి మన రాజ రాజన్న సినిమా, రాజన్న క్లైమాక్స్.
ఏ సినిమా? రాజన్న సినిమాకి.
సో ఆ సినిమాలో అప్పుడు
అది ఆయన ఆధ్వర్యం, దానికి డైరెక్టర్ విజయేంద్ర ప్రసాద్ గారు అయినప్పటికీ కూడా ఆ యాక్షన్ ఎపిసోడ్ తన ఆధ్వర్యంలో జరిగినాయి కదా.
అవును సారే ఫస్ట్ మాస్టర్ అయినప్పుడు నేను డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసా.
అవును.
కలిసినప్పుడు చూసాడు. చూసి సార్ ఇలా మాస్టర్ అయ్యాను, ఏదన్నా చిన్న వర్క్ ఉంటే చేస్తాను సార్ అంటే, అలా చూసి ఓకే మీరేం చేస్తారో చూస్తే అప్పుడు డిసైడ్ అయ్యి చెప్తాను అన్నాడు. డైరెక్టర్ గారు ఇక మా ప్రాక్టీస్ ఏరియా ఉంది ఇక్కడ యూసుఫ్గూడ చెక్ పోస్ట్లో అక్కడ ఒక ప్లేస్ ఉండేది. అందరం కలిసి స్టంట్ మ్యాన్స్ మా యూనియన్ మెంబర్స్ అందరూ కూడా.
ఒక కామన్ ప్లేస్ అది,
లేదు సార్, అది ఒక గ్రౌండ్.
గ్రౌండ్. ఓకే, అక్కడ
ఆ గ్రౌండ్లో ఆ గ్రౌండ్లోకి మొట్టమొదటిసారి సార్ వచ్చాడు. వచ్చినప్పుడు మేమందరం అక్కడ గ్యాదర్ అయ్యి, అంటే మా మేము చేసే వర్క్, మా స్కిల్స్, అదే what I have అంటే మేము చూపించామన్నమాట.
ఓకే ఓకే.
చూపించినప్పుడు సార్ చూసాడు, సరే ఇంటికి రండి అన్నాడు. ఇంటికి వెళ్ళాము. ఇంట్లో కూర్చున్న తర్వాత
ఏం చూపించారు ఆయనకి? అంటే మీరు అప్పటి నుంచి నేర్చుకున్నవి,
అంటే
రాజు మాస్టర్ దగ్గర నేర్చుకున్నాయి అని ఇవన్నీ, లేకపోతే ఆల్రెడీ ఈ క్రమంలో మీరు మామూలుగా మీరు చేసుకుంటూ వచ్చినాయి అప్డేట్ అవుతుంది ఎప్పటికప్పుడు,
వాస్తవంగా మేము మనం ఇప్పుడు హైదరాబాద్ స్టంట్ యూనియన్ అప్పటికంత ఫామ్లో లేదు.
ఇంకా ఎస్టాబ్లిష్ సరిగా ఎస్టాబ్లిష్ కాల.
అప్పుడు చెన్నై, ముంబై, తర్వాత ఇండియాలో వాళ్ళు కొంచెం హైర్లో ఉన్నారు. అంటే నేను వచ్చేటప్పటికి.
అదే
సో మన హైదరాబాద్ యూనియన్ చాలా
కొంచెం డౌన్లోనే ఉంది అప్పటికి. ఈవెన్ మన తెలుగు మాస్టర్, తెలుగు వాళ్ళు అయినటువంటి రాజు మాస్టర్ లాంటి వాళ్ళు పీక్ పెద్ద పెద్ద పొజిషన్ ఉన్నా కానీ అప్పుడు అంతా కూడా చెన్నై బేస్డ్గానే ఉండేది కదా.
డౌన్లో ఉంది.
వాళ్ళంతా కూడా మద్రాసు ఫైట్ మాస్టర్ కింద ఉండేవాళ్ళు కదా అంతా అసోసియేషన్ అయితే.
లేదా మన రాజు మాస్టర్ గారు కూడా మద్రాసు అతనే.
అదే అదే
అయితే ఆయన మన ఫిలిం ఇండస్ట్రీ అంతా ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు రాజు మాస్టర్ గారు కూడా వచ్చేసారు ఇక్కడికి. సో ఆయన ఫస్ట్ నుంచి ప్లాట్ఫామ్ మళ్ళీ ఇక్కడ వేసి ఆయన మళ్ళీ డెవలప్ చేయడం జరిగింది రాజు మాస్టర్ గారు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ హైదరాబాద్లో స్టంట్ యూనియన్కి ఆద్యుడు ఆయనని అనుకోవాలా రాజు మాస్టర్?
అప్పటికే అప్పటికే యూనియన్ ఇక్కడ ఉంది, అంటే ఎస్టాబ్లిష్ కాదు.
అదే
రాజు మాస్టర్ గారు వచ్చిన తర్వాత అది గ్రోతింగ్కి స్టార్టింగ్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఆయన దగ్గర నుంచి స్టార్ట్ అయింది అనమాట.
సో మీ ఫౌండేషన్ అయితే రాజు మాస్టర్ దగ్గరే మీకే మీది ఫైటర్గా.
అసలు నా కెరీర్ నా కెరీర్ అంతా రాజు మాస్టర్నే.
అదే
అసలు నేను యూనియన్లోకి ఎంటర్ అవటమే ఆయన ఆయనతోనే స్టార్ట్ అయింది.
అదే ఫస్ట్ మీరు ఆయన దగ్గర చేరినప్పుడు మీరు కూడా ఓకే ఆయన ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు అదే ప్రాంతానికి చెందినవాడు అని తెలుసా ఆయన మీకు? మీరు?
ఫస్ట్ ఫస్ట్ తెలుసు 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 ఆయన తెలుసు.
ఓకే.
తర్వాత నాకు ఒక స్టంట్ మ్యాన్ కృష్ణ అనే ఒక అతను ఉన్నాడు. అతను తెలుసు ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు. అతను రాజ్ మాస్టర్ గారి దగ్గర తెచ్చాడు అనమాట.
ఓకే. ఓకే.
ఆయన చూసినప్పుడు నన్ను he recognise me, నన్ను okay sure I will give you chance అని అప్పుడు చెప్పాడు.
okay. హ్మ్. సో, ఆయన వేటపాలెం, మీరు చీరాల.
అంతే, అంటే కలిసే ఉంటుందండి, ట్విన్ సిటీ లాగా.
అదే. అదే మా ఇప్పుడు చెప్పాలంటే మాది కూడా వేటపాలెం కదా! మాకు బాగా దగ్గర కదా!
అవును అవునవునండి అవును
వాకబుల్ డిస్టెన్స్ అంటే రాజు మాస్టర్‌ది. ఆ! సో, అట్లా అంటే అప్పటి నుంచి మీరు ఆయన దగ్గర ఏవైతే నేర్చుకున్నారో అవన్నీ కూడా అక్కడ రాజమౌళి గారి ముందు ప్రదర్శించారా మొత్తం?
అవును. అంటే స్టంట్ మ్యాన్గా చేస్తూ ఉన్నాను.
హ్మ్.
స్టంట్ మ్యాన్గా చేస్తూ ఇప్పుడు రాజు మాస్టర్ గారు మనకి పునాది అయినప్పటికీ మిగతా ఈ ఇండియాలో ఉన్న ప్రతి మాస్టర్స్ దగ్గర వర్క్ చేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత స్టంట్ మ్యాన్గా నేర్చుకున్నాయన్ని కూడా బేసిక్గా నేను కరాటే నేర్చుకున్నాను, జూడో.
ఓకే. ఇది ఆయన దగ్గరికి వచ్చాక ముందే. ఆ!
తర్వాత కాలేజీలో
ఎక్కడ ఇక్కడ ఇక్కడ నేర్చుకున్నారా? ఊళ్ళో నేర్చుకున్నారా చీరాల్లోనే?
ఊళ్ళో కొంత నేర్చుకున్నాను, ఇక్కడికి వచ్చిన ఇక్కడ కొంత నేర్చుకున్నాను.
ఓకే.
కాంబాక్ట్, పోలీస్ కాంబాక్ట్.
హుహు.
దీనికంటే ముందు నేను కాలేజీలో స్పోర్ట్స్, మంచి స్పోర్ట్స్ మ్యాన్,
హ్మ్. అవునా? ఇక ఏది ఇంట్రెస్ట్? ఏ స్పోర్ట్స్ ఇష్ ఇష్టం?
hundred metres hurdles,
ఓహ్! Athlete మీరు. ఆ!
athlete, high jump, long jump, so అన్నిట్లో మంచి, అంటే ఇంటర్ కాలేజ్ కాలేజీలో మంచి స్పోర్ట్స్ మ్యాన్.
okay. ఆ! అ ఓకే. ఓకే.
సో ఆ
ఆ కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేయటం.
బాడీ లాంగ్వేజ్ ఆ బాడీ లాంగ్వేజ్ కాబట్టి తొందరగా నేను I can learn, అది
ఆ! ఆ! okay. అదే మీకు ఈజీగా నేర్చుకోవడం ఉపయోగపడింది అదంతా కూడా.
ఉపయోగపడింది అనమాట.
హ్మ్.
అది
రాజు మాస్టర్ కాకుండా ఇంకెవరెవరి దగ్గర చేశారు మీరు?
రాజు మాస్టర్, విజయన్ మాస్టర్, తర్వాత విక్రమ్ ధర్మ, తర్వాత నందు మాస్టర్, మా యూనియన్లో ఉన్న అందరూ almost north masters, foreign fight masters, so అందరి దగ్గర చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. నార్త్ వాళ్ళ దగ్గర కూడా ఏమైనా చేశారా? okay. సో, లా ఆహ్, అంటే you got lot of experience అనమాట. ఆ!
అట్లా
సో, రాజమౌళి గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఇదంతా ఈ ఎక్స్‌పీరియన్స్ చాలా ఉంది మీకు.
అది స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు, స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు
హ్మ్. అదే. ఎన్ని సంవత్సరాలు మీరు వె వెయిట్ చేయాల్సొచ్చింది మీరు?
నో మాకంటే we have a one rule sir. మా యూనియన్లో ఒక రూల్ ఉంది, స్టంట్ మ్యాన్గా అట్లీస్ట్ ఎయిట్ ఇయర్స్
హ్మ్. చేసి ఉండాలి. అనుభవం సంపాదించాలి.
చేస్తుండాలి చేస్తుండాలి.
హ్మ్.
ఆ తర్వాత అసిస్టెంట్గా కొన్ని సంవత్సరాలు చేయాలి, ఆ తర్వాత మాస్టర్ అవ్వాలి.
హ్మ్. ఓకే. అది ఒక rule అనమాట అది.
This this is basic rule.
basic రూ ఆ! హ్మ్. సో, అప్పుడే అర్హత సాధిస్తాడని అర్థం ఆహ్, అనమాట.
అప్పుడే మాస్టర్ అవ్వాలి.
మాస్టర్ అవ్వాలి. ఓకే.
సో అది అయిన తర్వాత నేను మాస్టర్ అవ్వటం, మాస్టర్ అయిన తర్వాత
హ్మ్. ఇప్పుడు ఆ రోజు మీరు చేశారు ఇక్కడ యూసఫ్‌గూడలో. వెళ్ళిపోయారు, మిమ్మల్ని వెళ్ళిపోమన్నాడు. ఎప్పుడు పిలుపొచ్చింది ఆయన దగ్గర నుంచి?
ఇమీడియట్లీగా సార్, డైరెక్ట్గా ఇమీడియట్గా పిలిచారు.
ఆ! వెంటనే. హ్మ్.
పిలిచి ఇంట్లోనే పిలిచి కూర్చొని మాట్లాడి, నాన్నగారి సినిమా జరుగుతుంది రాజన్న, దాంట్లో క్లైమాక్స్ ఫైట్ చేసేయండి మాస్టర్, నేను ఉంటాను అన్నాడు.
హ్మ్.
నాకు ఫస్ట్ భయం వేసింది. చిన్నగా ఎదగదాం అనుకున్నా అనుకు అనుకున్నాను, మరి పెద్ద క్లైమాక్స్ చేయగలనా లేదా, మనకంత ఎక్స్పీరియన్స్ లేదు, మనం ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్న మెట్టు మెట్టు ఎక్కితే బాగుంటుంది, కానీ ఒకసారే పెద్ద క్లైమాక్స్ అంటే భయం వేసేసింది. సో డైరెక్టర్ గారు భుజం మీద చేసి don't worry I'm here అన్నాడు.
హ్మ్. I am here. Why don't you why are you fear అన్నాడా? ఆ!
లేదు సార్, ఇక్కడ డైరెక్ట్గా సార్ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఓకే.
రాజన్నలోనే మేము
సో, రాజన్‌లో చేయడం చేయడం ఫస్ట్ క్లైమాక్స్ ఫైటే చేశారన్నమాట.
first first climax fight first నేను మాస్టర్ అయిన మరుక్షణమే నాకు వచ్చిన అవకాశం అది through Rajamouli sir,
okay. ఆ! హ్మ్. సో, ఆ అనుబంధం అది కంటిన్యూ అవుతానే ఉందన్నమాట ఇప్పుడు దాకా అది. ఆ!
by God grace
అదే రాజమౌళి గారు మీ కెరీర్‌ని తీర్చిదిద్దడంలో ఆయన ఆయన పాత్ర చాలా ఉందయితే.
డెఫినెట్లీ. అంటే
అంటే ఎలా అంటే రాజమౌళి గారు అంత తొందరగా ఆయన్ని ఆయన చేత గ్రీన్ సిగ్నల్ ఇప్పించుకోవడం, ఓకే అనిపించుకోవటం అంత ఈజీ కాదని చెప్పేసి ఒక పేరుంది కదా! సో, మీరు ఎలా ఫస్ట్ టైం ఆయనతోటి వర్క్ చేసినప్పుడు ఎలా అనిపించింది? ఆయన ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
యాజ్ ఫర్ my self అయితే It's God's planning.
హ్మ్. హ్మ్.
దేవుడు చిత్తం లేకుండా ఏది జరగదు.
అదే. అదే. రావడం రావడమే రాజమౌళి గారి the cinema ఆయనతో ఆయన డైరెక్షన్‌లో చేయటం అనేది ఆ!
నేను అనుకోలేదు నేను అనుకోలేదు బట్ దేవుడు త్రూ సార్ చేత నాకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు.
హ్మ్. అది చేసినప్పుడు ఆ ఫస్ట్ ఆ ఎపిసోడ్ అది చేసినప్పుడు క్లైమాక్స్ ఎపిసోడ్.
నేను
సో, ఆయన దగ్గర వచ్చినటువంటి కామెంట్ గాని, కాంప్లిమెంట్ గాని లేదా ఆహ్, ఇంకా చే- ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా రావాలి అట్లాంటిది ఏదన్నా ఉందా?
అదేం లేదు సార్.
హ్మ్.
అసలు వాస్తవం చెప్పాలంటే డైరెక్టర్ గారు అప్పటికే ఎస్టాబ్లిష్ ఎన్నో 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 మూవీస్ హిట్ అయి ఉన్నాయి.
ఆ! వన్ ఆఫ్ అప్పటికే one of the top directors అనేది ఒకటుంది.
నేను ఆఫ్టర్ ఆల్ ఒక స్టంట్ మ్యాన్.
హ్మ్.
సో డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నా లెర్నింగ్ ఇంకా స్టార్ట్ అయింది, నేర్చుకోవటం,
హ్మ్. ఓకే. సో, అసలు లెర్నింగ్ అప్పుడు మొదలైందంటారు.
అసలు లెర్నింగ్ నేర్చుకోవడం స్టార్ట్ అయింది అనమాట. ఇక డైలీగా అక్కడ నుంచి నేర్చుకుంటూ కొంచెం వర్క్ చేస్తూ, ఇంకా నేర్చుకుంటూ వర్క్ చేస్తూ, అలా నేర్చుకుంటూ వర్క్ చేస్తూ స్టిల్ ఇప్పటి వరకు నేర్చుకుంటూనే వర్క్ చేస్తూ ఉన్నా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అదే. ఎప్పటికప్పుడు అనేది లెర్నింగ్ ప్రాసెస్సే. ఎప్పటికప్పుడు మనం మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూనే రావాలి. కొత్త కొత్త మెథడ్స్ ఏవైతే వాటిని అడాప్ట్ చేసుకుంటూనే ఉండాలి. హ్మ్. సో, అక్కడ రాజన్నతో మొదలైన ప్రయాణం. ఆ తర్వాత ఇమ్మీడియేట్‌గా తను ఏదైతే డైరెక్ట్ చేశాడో వారికి ఇచ్చారా అవకాశం వెంటనే?
ఇమీడియట్లీగా ఏక సినిమాలో డైరెక్ట్ గారు అది అయిపోయిన వెంటనే డైరెక్ట్ గారు మాస్టర్ దీనికి వచ్చి జాయిన్ అయ్యండి.
హ్మ్.